ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కొత్త పే రివిజన్ కమిషన్ను అమలు చేయాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ పీఆర్సీ అమలుపై ప్రస్తుతం తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి కొత్త పీఆర్సీని అంటే ఎనిమిదో పే కమిషన్ అమలు చేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. అయితే ఎనిమిదో పే కమిషన్ విషయంలో కేంద్రం నుండి ఇంకా ఎలాంటి స్పష్టమైన నిర్ణయం వెలువడకపోవడంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లతో కొంత అసంతృప్తి నెలకొంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీ నుంచే కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీని అమలు చేయకపోవడమే కాకుండా పీఆర్సీ కమిటీ చైర్మన్ను కూడా నియమించకపోవడం ఆందోళన కలిగిస్తుంది. దీంతో రాష్ట్ర ఉద్యోగులు నిరసనలో ఉన్నారు. అలాగే ఈసారి పీఆర్సీలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా పట్టుబడుతున్నాయి. ఇది ఉద్యోగుల బేసిక్ జీతాలను గణనీయంగా ప్రభావితం చేస్తుంది. ఇక వివిధ ఫిట్మెంట్ ఫ్యాక్టర్లలో వేతనాలు అంచనాలు ఎలా ఉంటాయంటే, ఒకవేళ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ పే ముప్పై రెండు వేలుగా ఉంటుంది. పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ పదహారు వేలుగా ఉంటుంది. అలాగే ఒకటి పాయింట్ తొంభై రెండు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం ముప్పై నాలుగు వేలుగా, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ పదిహేడు వేలుగా ఉంటుంది. ఇక రెండు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ శాలరీ ముప్పై ఆరు వేలుగా, పెన్షనర్లకు పద్దెనిమిది వేలుగా ఉంటుంది. అలాగే రెండు పాయింట్ జీరో ఎనిమిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం ముప్పై ఏడు వేలుగా, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ పద్దెనిమిది వేలుగా ఉంటుంది. అలాగే రెండు పాయింట్ యాభై ఏడు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేసినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ జీతం నలభై ఆరు వేలుగా, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ ఇరవై మూడు వేలుగా ఉంటుంది. అలాగే రెండు పాయింట్ ఎనభై ఆరు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేసినట్లయితే ఉద్యోగులకు కొత్త బేసిక్ శాలరీ యాభై ఒక వేలుగా, పెన్షనర్లకు కొత్త బేసిక్ పెన్షన్ ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ఆశించిన విధంగా రెండు పాయింట్ ఎనభై ఆరు శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఆమోదిస్తే వారి జీతాలు, పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి. ఇది వారి ఆర్థిక స్థితికి గొప్ప ఊరటనిస్తుంది. ప్రభుత్వ నిర్ణయం కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.